Hi, welcome to Satya's kitchen. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ పప్పు కట్టండి. ఇది అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. ఈవెన్ మీరు సూప్లా కూడా ఇలా విడిగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుందండి. Very tasty and very proteinized. ఇది ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక కప్పు కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 7-8 కరివేపాకులు, ఒక 10-12 వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక పావు టీ స్పూను ఇంగువ, 1 టేబుల్ స్పూను నెయ్యి. ఇప్పుడు ప్రాసెస్లోకి వద్దామండి. ముందుగా ఈ కందిపప్పుని వేయించుకోవాలండి. ఇది డ్రై రోస్టే, ఏమి నూనె అది ఏం వేయక్కర్లేదు. కొంచెం సిమ్లో పెట్టుకుని, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. కందిపప్పు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. అలాగే మంచి వాసన కూడా వస్తుంది వేగినప్పుడు, అంతవరకు వేయించుకోవాలండి. కందిపప్పు వేగిపోయిందండి, చూసారా? ఇదిగో కలరు మారింది, మారి ఇప్పుడు వేగిపోయింది ఇది. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేగిన కందిపప్పుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కందిపప్పు ఉడికే లోపల పచ్చిమిరపకాయలు, కరివేపాకులు, వెల్లుల్లిపాయలు చిన్న ముక్కల కింద చేసుకుంటున్నానండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కందిపప్పు ఉడికిపోయిందండి. దీన్ని ఇలాగా గరిటతోటి కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో సాల్ట్ అలాగే పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఈ నెయ్యి మొత్తం వేసుకోవాలండి. ఇందులో నెయ్యి కొంచెం కాగాక ముందుగా ఈ గార్లిక్ పీసెస్ వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇవి ఒక ఫ్యూ సెకండ్స్ వేగాక ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని ఒక ఫ్యూ సెకండ్స్ వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని ఇవి కూడా ఒక ఫ్యూ సెకండ్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకున్న తర్వాత ఈ మొత్తం ఈ పప్పు కట్టంతా ఇందులో పోసేసుకోవాలి. పోసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నానండి. వేడి వేడి pappukattu రెడీ అయిపోయిందండి. దీన్ని అన్నంతో తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరందరూ చేసుకోండి, తినండి, మీ కామెంట్స్ పెట్టండి నాకు ఎలాగుందో. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి.